పొడుపు కథలు. ఊరంతా తిరిగి మూలన కూర్చుంటవి. ఏమిటవి? ఏమిటవి? Time is on. The answer is చెప్పులు. సెకండ్ పొడుపు కథ. ఎందరు ఎక్కిన విరగని మంచం. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is అరుగు. మూడవ పొడుపు కథ. ఎండిన బావిలో పిల్లలు గంతులేశారు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is పేలాలు. నాలుగవ పొడుపు కథ. ఎర్రని కోటలో తెల్లని భటులు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is దంతాలు. ఐదవ పొడుపు కథ. ఎర్రని పండు తినలేము కొరకలేము. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is నిప్పు. ఆరవ పొడుపు కథ. ఏడాకుల మర్రి చెట్టు ఎక్కరాదు దిగరాదు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is జొన్న కర్ర. ఏడవ పొడుపు కథ. ఏ రాయి వద్దన్నా ఆ రాయి కావాలి. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is ఉప్పురాయి. ఎనిమిదవ పొడుపు కథ. ఒక అగ్గిపెట్టెలో ఇద్దరు పోలీసులు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is పల్లికాయ. తొమ్మిదవ పొడుపు కథ. ఒక్క అర్రలో ముగ్గురు దొరసానులు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is ఆముదపు గింజ. పదవ పొడుపు కథ. కాళ్ళు చేతులు ఉన్నా నడవలేనిది. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is కుర్చీ. పదకొండవ పొడుపు కథ. కారుగాని కారు పరుగులో మహా జోరు. ఏమిటది? ఏమిటది? Time is on.
The answer is పుకారు. పన్నెండవ పొడుపు కథ. కాళ్ళు లేనోడు కాశీదాకా పోయాడు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is పాము. పదమూడవ పొడుపు కథ. కోడిగుడ్డంత బంగారం ఏనుగు కూడా ఎత్తలేదు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is అగ్గి. పద్నాలుగవ పొడుపు కథ. కోస్తే తెగదు, కొడితే పగలదు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is నీడ. పదిహేనవ పొడుపు కథ. గట్టు కాలంగా బట్టలు ఎండవేశారు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is రొట్టెలు. పదహారవ పొడుపు కథ. గట్టు మీద పోరడు ముట్టగానే ఏడుస్తాడు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is డప్పు. పదిహేడవ పొడుపు కథ. ఒకవైపు తింటూ ఒకవైపు ఏడుస్తాడు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is తిరుగలి. పద్దెనిమిదవ పొడుపు కథ. ఒక స్తంభానికి నలుగురు దొంగలు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is లవంగం. పంతొమ్మిదవ పొడుపు కథ. ఒకటి పట్టుకుంటే రెండు ఊగులాడుతాయి. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is తక్కెట లేదా తరాజు. ఇరవైవ పొడుపు కథ. వళ్ళంతా ముళ్ళు, కడుపంతా చేదు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is కాకరకాయ. ఇరవై ఒకటవ పొడుపు కథ. దానిపై చెయ్యి వేస్తే కరవందే వదలదు. ఏమిటది? ఏమిటది? The time is on.
The answer is నిప్పు. ఇరవై రెండవ పొడుపు కథ. కందులూరి కామాక్షి కాటిక పెట్టుకుంది. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is గురువింద గింజ. ఇరవై మూడవ పొడుపు కథ. కడుపు నిండా నల్లటి రాళ్ళు, తెల్లటి పేగులు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is సీతాఫలం. ఇరవై నాలుగవ పొడుపు కథ. పరుపు మీద పరుపెక్కింది. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is విసురురాయి. ఇరవై ఐదవ పొడుపు కథ. కథల కామారెడ్డికి వీపున మోకాళ్ళు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is మిడత. ఇరవై ఆరవ పొడుపు కథ. కంపలో కోడి కదలకుండా గుడ్డు పెట్టింది. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is పుట్టగొడుగు. ఇరవై ఏడవ పొడుపు కథ. కడవల నీరు కదలని పాము పగడలతో ఆడు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is ద్వీపం. ఇరవై ఎనిమిదవ పొడుపు కథ. కానరాని అడవుల్లో కరువు మేస్తుంది. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is పేను. ఇరవై తొమ్మిదవ పొడుపు కథ. తలకాయ గూట్లో దాచుకునేవాడు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is తాబేలు. ముప్పైవ పొడుపు కథ. కాళ్ళు ఉన్న పాదాలు లేనిది. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is కుర్. ముప్పై ఒకటవ పొడుపు కథ. కన్ను ఉన్న తల లేనిది. ఏమిటది? ఏమిటది? The time is on.
The right answer is సూది. ముప్పై రెండవ పొడుపు కథ. చారడు కుండలో మానెడు పగడాలు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is దానిమ్మ గింజలు. ముప్పై మూడవ పొడుపు కథ. చిటారు కొమ్మన అరవై ఆరు కోడళ్ళు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is చింతకాయలు. ముప్పై నాలుగవ పొడుపు కథ. చిట్టె పొట్టి చిన్నదానికి చిన్న కన్నమైనా లేదు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is గుడ్డు. ముప్పై ఐదవ పొడుపు కథ. చిట్టడవిలో చిన్నది షికారు చేసింది. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is పేను. ముప్పై ఆరవ పొడుపు కథ. చిట్ట చివరి కొమ్మలలో చిలకమ్మ గుడ్డు పెట్టింది. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is నేరేడు పండు. ముప్పై ఏడవ పొడుపు కథ. చిన్న పిల్లవాడికి కుచ్చల కుల్లాయి. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is ఉల్లి పువ్వు. ముప్పై ఎనిమిదవ పొడుపు కథ. చీపురి కట్టతో సింగారించుకుంటుంది. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is ముల్లంగి. ముప్పై తొమ్మిదవ పొడుపు కథ. చుట్టింటి లోపలికి దారే లేదు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is కోడిగుడ్డు. నలభైవ పొడుపు కథ. చూపులేని కన్ను సుందరమైన కన్ను, తోటలేని కన్ను తోక కన్ను, కన్నుగాని కన్ను కాలకంఠుని కన్ను. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is నెమలి. నలభై ఒకటవ పొడుపు కథ. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది మహాలక్ష్మి లాంటిది. ఏమిటది? ఏమిటది? The time is on.
The right answer is Kadapa. నలభై రెండవ పొడుపు కథ. శాఖలు ఉన్న ఆకులు లేనిది ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is సమస్త. నలభై మూడవ పొడుపు కథ. వెయ్యి కన్నులు గల దేవేంద్రునికి చూపే లేదు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is మంచం. నలభై నాలుగవ పొడుపు కథ. ముగ్గురు దొరలకు ఒకటే టోపీ. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is తాటికాయ. నలభై ఐదవ పొడుపు కథ. ముఖము ఉన్న మెడ లేనిది ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is నది. నలభై ఆరవ పొడుపు కథ. పళ్ళు ఉన్న నోరు లేనిది ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is రెంపం. నలభై ఏడవ పొడుపు కథ. ప్రాణం మాత్రం లేదు, మాట్లాడుతుంది. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is radio. నలభై ఎనిమిదవ పొడుపు కథ. పిల్ల చిన్నదైన కట్టిన చీరలెక్కువ. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is ఉల్లిపాయ. నలభై తొమ్మిదవ పొడుపు కథ. పిట్ట గుప్పెడు తోకె బారెడు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is కలువ పువ్వు. యాభైవ పొడుపు కథ. ముఖం మీద సూర్యుడు ఉదయించాడు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is బొట్టు. ఈ పొడుపు కథకు మీరు ఆన్సర్ కామెంట్లో తెలియజేయండి. భూమాతకు దేవుడు పెట్టిన గొడుగు ఏమిటది? ఏమిటది? Thank you for watching my video. Please subscribe my channel, like and share.